గాజులో గాజులు, పసివాడి ప్రాణం గాజులు, ప్రతిఘటన గాజులు, పుణ్యస్త్రీ గాజులు, అనసూయమ్మ గారి గాజులు, గాజులు,
గురుగారు, ఈ గాజులు అమ్మేళ్ళు భలే అదృష్టవంతులండి. ఏటంటారేటండి?
అసలు అది గుళ్ళో దొరికిన రోజే నేను ఎత్తినోరు బాదుకున్నాను. దాని ఇంటికి తీసుకెళ్తే మనకి శల్లాగా చుట్టుకుంటుందని. నువ్వు వినలేదు, నీ అక్క వినలేదు. పైపచ్చి ఇల్లు దొరికినప్పుడల్లా దాన్ని ఓదార్చావు, దానికి వంత.
బావా, ఇప్పటికే జరిగిన దానికి గుండె మండిపోయి చస్తుంటే ఇంకేవో మాట్లాడనవసరంగా రెచ్చగొట్టకు. వెంటనే పది మంది పెద్దల్ని పిలిపించి పంచాయతీ పెట్టించు.
అలాగే బామర్ది, కాకపోతే పంచాయతీలో పది మంది పెద్దలు మనమాటే రైట్ అని ఆ మాయదారిది నేను మోసం చేసింది చెప్పడానికి కొంచెం ఖర్చు అవుతుంది. ఓ ఐదు వందల రూపాయలు కొట్టావంటే వాళ్ళందరి చేత మందు కొట్టిస్తాను. ఆ తర్వాత దాన్ని తాలిబొట్టు తెగిపోవడం ఖాయం.
సరే, నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు అనవసరం. దానిలో వెయ్యి రూపాయలు పైగా ఉన్నాయి. ఈ పెళ్లి చెల్లదని ఖచ్చితంగా పది మంది పెద్దలతో నువ్వు తీర్పు చెప్పించాలి.
ఇది మా ఇంటికి సంబంధించిన విషయం. తప్పో ఒప్పో తాళిగట్టడం అంటూ జరిగిపోయాక ఇలా రచ్చకెడ్చటం అవసరం అంటారా?
దాని చేత నాటకం ఆడించింది చాలక ఇప్పుడు ఇది ఒక కుటుంబ సమస్య అని చెప్పి చేసిన తప్పు ముసుగు వేయాలని చూస్తున్నావా?
బాలును కాస్త ఆగు. సమస్య ఏదైనా మన పంచాయతీకి వచ్చింది కాబట్టి దాని మీద ఒక నిర్ణయం తీసుకోవడం మన ధర్మం. శాంతి మేడలో కట్టించుకుంది దొంగతాళి కాబట్టి దాన్ని తీసేయాలంటున్నాడు బాలు.
అది మాత్రమే కాదు, జరిగింది పెళ్లి కాదు, అది నా పెళ్ళాము కాదు, నేను దాని మొగుణ్ణి కాదని ఈ పంచాయతీ తీర్పు చెప్పాలి.
అసలు శాంతి ఏం చెబుతుందో విందాం. ఏమ్మా?
ఊరి పెద్దలందరికీ నమస్కారం. నాకు తెలిసిన నిజం నేను చెప్తాను. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మా మావయ్యని తప్పించి మరో మగాణ్ణి మనసులో కూడా ఊహించుకోలేదు. నాకు ఆయన మీద ఉన్న ప్రేమ అంతా ఇంతా కాదు. అలాంటి మావయ్య నాకు దక్కడేమోనని, ఎక్కడ దూరం అయిపోతాడో అన్న భయంతో నేను అలా చేశాను.
అంటే నేను మరో అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నన్ను చంపేసి ఉండేదానివి. అదేమిటి అంటే మామయ్య నీ మీద అంత ప్రేమ అనేదానివి, అంతేనా?
ఇదిగో బాలు, నువ్వు ఊరుకో, శాంతిని చెప్పని.
నేను చెప్పేది ఒకటే, నేను చేసింది తప్పే అయితే దానికి మీరే శిక్షణ విధించండి, అనుభవిస్తాను. అంతేగాని నా మెళ్ళో ఉన్న తాళి బొట్టు మీద ఎవరైనా చెయ్యేశారో ఆ క్షణం నేను ప్రాణాలతో ఉంటాను, అంతే.
అమ్మాయి చెప్పదలుచుకుంది చెప్పింది. ఇప్పుడు పంచాయతీ పెద్దలం మా నిర్ణయం మేం చెబుతాం. పంచాయతీ నిర్ణయం ఏంటంటే, మనందరం అక్కా చెల్లెలతో పుట్టినవాళ్ళు. మనకు పిల్లా పాప ఉన్నారు. ఒక ఆడపిల్ల మెళ్ళలో ఉన్న తాళిని తీసివేయమనడం పాపమే కాదు, మన సాంప్రదాయానికి విరుద్ధం కూడా.
అవును, పరమ ఎరుద్దాం, కాళ్ళు పోతాయి.
అందువల్ల నేను చెప్పేది ఏమిటంటే, శాంతి మెళ్ళలో కట్టిన తాళి ఆ మెళ్ళలోనే ఉండాలి. దాన్ని తీసివేయమనడానికి కట్టిన వాడికి కూడా అధికారం లేదు.
అవును, వీల్లేదు. తమ్మును వాడు ఎవడైనా దాని తాలిబొట్టు మిస్ అయ్యి మనం చెప్తాను.
అంటే అదే నా పెళ్ళాం, దాంతోనే నేను కాపురం చేయాలంటారు, అదేగా మీ తీర్పు?
ఆ విషయం మేం కూడా ఆలోచించాం బాలు. ఇది నీ ఇష్టం లేకుండా జరిగిన పెళ్లి. అందువల్ల నీకు నచ్చిన పిల్లని నువ్వు పెళ్లి చేసుకోవచ్చు. దాన్ని ఆపే అధికారం ఎవ్వరికీ లేదు. కానీ శాంతిని దిక్కులేని దానిలా వదిలేయకుండా ఆమెకు ఏదో ఒక ఆధారం కల్పించాలని, కనీసం నీ ఇంట్లో పని మనిషిగానైనా ఉంచుకోవాలని పంచాయతీ నిర్ణయించింది.
అసలు పెళ్లి ఇక్కడే జరిగే మాట అయితే ఎంతో ఘనంగా జరిపించుండేవాడిని, కానీ నువ్వే వద్దన్నావు.
రెండు మనసులు మంగళసూత్రాలతో ముడిపట్టానికి ఎక్కడైతే నేను డాడీ. నువ్వు మాత్రం సాధ్యమైనంత త్వరగా వచ్చేయాలి.
అలాగేనమ్మా. డ్రైవర్ జాగ్రత్తగా తీసుకెళ్ళు.
వస్తాను డాడీ.
మంచిదమ్మా.
గుడి దగ్గర ఆపమన్నారు కదమ్మా.
డాక్టర్ గారు ఊరు నుంచి ఇప్పుడే వస్తున్నారా?
అవును.
అయితే మీకు ఈ విషయం తెలియదన్నమాట.
ఏ విషయం? బాలు,
రేఖ, నేను నీతో ఒక విషయం చెప్పాలి.
మీకు పెళ్ళైన విషయమేగా? మీకు శాంతికి పెళ్ళైన సంగతి నాకు తెలిసింది బాలు. మనం ఎన్ని మాటలు చెప్పుకున్నా, ఎంత మనసు పడ్డా భగవంతుడు మనకి ఏం రాసి పెట్టాడో అదే దక్కుతుంది. ఎలా రాసి పెట్టాడో అలాగే జరుగుతుంది.
రేఖ,
పెళ్లి అనే పదం జాతకంలో లేని మనిషిని అనుకుంటా నేను. అందుకే మీరు నాకు కట్టవలసిన తాళి శాంతి మెడలో ముడిపడిపోయింది. ఏదేమైనా మీరు శాంతి చక్కగా కాపురం చేయాలని మనసారా కోరుకుంటున్నాను. వస్తాను.
ఎక్కడే రేఖ?
మనశ్శాంతిని వెతుక్కుంటూ ఎక్కడో చోటుకు వెళ్ళాలిగా.
లేదు రేఖ, జరిగిన పెళ్ళి ఒక కల. ఆమె నా చేత తాళి కట్టించుకోవడం అంత నాటకం. పంచాయతీ పెద్దలు కూడా అన్నారు నేను మరో పెళ్లి చేసుకోవచ్చని.
బాలు, మంగళసూత్రానికి నోచుకోకపోయినా దానికున్న పవిత్రత తెలిసిన దాన్ని. శాంతి మెళ్ళో తాళి కట్టిన మీరు శాంతికే దక్కాలి. కొంతకాలం కోపం ఉండటం సహజం. కాలమే మీ ఇద్దరికి రాజీ చేస్తుంది.
అలా అని చెప్పి మతిలేని వాడిని అయిపోయిన నన్ను ఒంటరి వాడిని చేసి వెళ్ళిపోతావా రేఖ? ఇప్పుడు నా అనుకున్న వాళ్ళంతా నాకు పరాయి వాళ్ళు అయిపోయారు. ఆ బాధకి నా ఆవేదనకి ఓదార్పే కరువైపోయింది. ఇప్పుడు నువ్వు కూడా ఇలా వెళ్ళిపోతే?
అది కాదు బాలు, నేను మీ కళ్ళ ముందే ఉంటే మీరు శాంతికి దగ్గర అవడం కష్టమేమో. నేనిక లేను అని అనుకున్నప్పుడే మీరు శాంతికి చేరువగలుగుతారు.
కాదు రేఖ, ఇప్పుడు నువ్వు కూడా లేకపోతే నాకు ఈ లోకంలో తోడు నీడ ఎవరూ లేరని, ఉన్న బంధాలు అనుబంధాలు అన్ని అబద్ధాలని, ఈ జీవితమే వ్యర్థమని నేను ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తుంది. అదేనా నువ్వు కోరుకునేది?
బాలు,
అవును రేఖ, శాంతిని నేను భారీగా చూసుకోవాలని నువ్వు అనుకుంటే, కట్టిన తాళికి నేను కట్టుబడి ఉండాలని నువ్వు కోరుకుంటే, నా కష్టాలు బాధలు చెప్పుకోవటానికి నాకు మిగిలిన ఒకే ఒక ఆత్మీయురాలు నువ్వు. నువ్వు ఇక్కడ ఉండాలి, కొన్నాళ్ళ పాటు ఇక్కడే ఉండాలి. ప్లీజ్.
సరే.
అనుకున్నది సాధించుకున్నావుగా, పది మందిలోనూ నీ పంతగా నెగ్గించుకున్నావుగా, బాగా తృప్తేనా?
అది కాదురా బాలు.
వద్దు, నువ్వు ఇంకే చెప్పొద్దు. తోడబుట్టిన వాడికంటే నువ్వు పెంచుకున్న ఆ మనిషి నీకు ఎక్కువైంది. ఏ బంధం లేని ఆ మనిషి ఆనందం కోసం రక్త సంబంధంలో నేనేమైపోయినా పర్వాలేదనుకున్నావు.
ఒరే తమ్ముడు,
ఆపో, నన్ను ఇంకెప్పుడు అలా పిలవద్దు. నాకు అక్కగా కంటే అత్తగానే ఉండాలని నువ్వు కోరుకున్నావు, అలాగే ఉండు. ఇన్నాళ్ళు మన ఇద్దరి మధ్య ఉన్న అక్కా తమ్ముళ్ళ అనుబంధం ఈనాటితో తెగిపోయింది.
ఆడదాన్ని గనక తోటాడద సుఖంగా ఉండాలని కట్టుకున్న తర్వాత నువ్వు కాదనవనే నమ్మకంతో చేసిన పనికి ఇంత పెద్ద శిక్ష వేయటం అన్యాయం రా.
న్యాయాన్యాయాలు ఒక్కో మనిషి దృష్టిలో ఒక్కో రకంగా ఉంటాయి. నీకు న్యాయం అనిపించింది నువ్వు చేశావు, ఇక నాకు న్యాయం అనిపించింది నేను చేస్తాను.